హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో కనకదుర్గమ్మ ముక్కు పుడకని కృష్ణానది తాకితే ప్రళయం వస్తుందని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే ఇలా జరుగుతుందా? అసలు అమ్మవారి ముక్కు పుడకకి కృష్ణానదికి రిలేషన్ ఏంటో తెలుసుకుందాం. మొన్న వచ్చిన వరదల్లో అయితే చాలామంది కృష్ణమ్మ శాంతించాలని కృష్ణానదిలో పసుపు కుంకుమలు వేసి పూజ చేశారు. మొట్టమొదటిసారి అమ్మవారు మహిషాసురుడిని చంపాక ఇంద్రకీలాద్రిపై వచ్చి వెలిశారు. ఇక్కడే ఎందుకు వచ్చారంటే కృతయుగం అనే టైంలో కేలుడు అనే యక్షుడు అమ్మవారి కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి అని అడిగితే దేవి ఎప్పుడూ తన గుండెల్లోనే ఉండిపోవాలని వరం కోరాడు. అప్పుడు అమ్మవారు రాబోయే కాలంలో రాక్షస సంహారం తర్వాత నేను నీ దగ్గరే ఉంటా, దానికోసం నువ్వు ఒక పర్వతంగా మారి ఇదే ప్లేస్లో ఉండు అని అంటుంది. అందుకే మహిషాసురుడిని చంపాక ఇంద్రకీలాద్రిపై వచ్చి వెలిశారు. అప్పట్లో ఆ ప్రాంతం అంతా ఒక కొండ ప్రాంతం లాగా మాత్రమే ఉండేది. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి పర్వతం మీద కూర్చుని శివుడికి విష్ణువుకి తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు శివుడు ఉసిరి చెట్టు కింద, విష్ణువు రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి దర్శనమిస్తారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రెండు చెట్లు నదీ రూపంలో మారి ఒక చెట్టు కృష్ణానదిగా, ఇంకో చెట్టు వేణి నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఆ రెండు నదులు సతారా అనే ప్రదేశంలో ఒకటిగా కలిసి కృష్ణవేణి నదిగా మారాయి. ఈ విధంగా కృష్ణవేణి నది ప్రవహిస్తుండగా ఆ నదికి దుర్గమ్మ వెలసిన ఇంద్రకీలాద్రి కొండ అడ్డుగా వస్తుంది. అప్పుడు కృష్ణానది వేగంగా వచ్చి కొండను ఢీకొడుతుంది. అప్పుడు ఒక అల వచ్చి దుర్గమ్మ ముక్కు పుడకను తాకబోతుంది. అప్పుడు దుర్గమ్మ సాక్షాత్తు మాట్లాడి, ఇప్పుడు సమయం కాదు, ప్రళయం వస్తుంది, అప్పుడు మాత్రమే నువ్వు నా ముక్కు పుడకను తాకాలి. ప్రస్తుతానికి నువ్వు నా కొండకి చిన్న రంధ్రం చేసి ప్రవహించు అని చెప్తుంది. అప్పుడు కృష్ణవేణి నది వేగంగా వచ్చి అమ్మవారి కొండను తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా విడిపోతుంది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి, రెండవది మంగళగిరి పానకాల నరసింహస్వామి ఉన్న కొండ, మూడవది యనమలకుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి ఉన్న కొండ. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ ముక్కు పుడకను తాకితే అప్పుడు ప్రళయం వస్తుందని సంకేతం. మొదటిసారి అమ్మవారు విజయవాడలో వెలసినప్పుడు చాలా ఉగ్రరూపంలో చూడడానికి చాలా భయంకరంగా ఉండేవారు. సాయంత్రం ఆరు తర్వాత అమ్మవారు విజయవాడ మొత్తం తిరుగుతూ ఉండేవారు. అందుకే అక్కడ ప్రజలు ఆరు తర్వాత బయటకు వెళ్ళడానికి కూడా భయపడేవారు. అప్పట్లో మాధవవర్మ అనే రాజు పాలించేవాడు. అతనికి పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు అయినా పిల్లలు పుట్టడం లేదు. అందరూ అమ్మవారితో భయపడినా ఆయన మాత్రం అమ్మవారికి రోజు పూజలు చేసేవాడు. అలా తనకి సంతానం కావాలని కోరుకునేవాడు. ఒకరోజు మాధవవర్మ వాళ్ళ భార్య ఒక మగబిడ్డకి జన్మనిచ్చింది. అప్పుడు అమ్మవారి దయతోనే ఇలా జరిగిందని మొదటిసారిగా మాధవవర్మ అమ్మవారికి గుడి కట్టిస్తాడు. మాధవవర్మ తన కుమారుడిని చాలా డిసిప్లిన్గా పెంచుతాడు. ఒకరోజు యువరాజు గుర్రం సవారీతో ఇంద్రకీలాద్రి దగ్గర తిరుగుతూ ఉంటాడు. అమ్మవారు వచ్చే సమయం అయ్యిందని యువరాజు స్పీడ్గా గుర్రం మీద ఇంటికి వెళ్తున్నప్పుడు అక్కడ అనుకోకుండా ఒక బాలుడు యువరాజు రథం కింద పడి చనిపోతాడు. అప్పుడు ఆ పిల్లవాడి తండ్రి మాధవవర్మ దగ్గర న్యాయం కోసం వెళ్తుంది. అప్పుడు అసలు విషయం తెలియక రాజు తనకి తప్పకుండా న్యాయం చేస్తానని మాటిస్తాడు. చివరికి ఆ తప్పు చేసింది తన కొడుకే అని తెలిసినా సరే ఇచ్చిన మాట కోసం మంత్రిని పిలిచి ఈ తప్పుకి శిక్ష ఏంటి అని అడిగితే మరణశిక్ష అని చెప్పగా తన సొంత కొడుకు అయినా సరే మరణశిక్షను విధిస్తాడు. అప్పుడు మాధవ్ వర్మ ఇంద్రకీలాద్రి వైపు చూస్తూ తల్లి కొడుకుని ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ఎందుకు తీసుకున్నావని బాధపడతాడు. ఇదంతా చూస్తున్న దుర్గమ్మ ఆకాశం నుంచి బంగారు నాణాలను కురిపిస్తుంది. ఆ బంగారు నాణాలు అక్కడ మరణించిన ఇద్దరు పిల్లల మీద పడి వాళ్ళు మళ్ళీ బ్రతుకుతారు. అప్పటి నుంచి అమ్మవారిని కనకదుర్గమ్మ అని కూడా పిలుస్తారు. అమ్మవారి గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే పార్ట్ టూ కోసం కామెంట్ చేయండి. మరియు మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.